Hi viewers, welcome back to our channel me local vadina adapaduchu. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేలోగా శివరాత్రి అయిపోయి ఉంటుందండి. ఈరోజు మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంట్లో రుద్రాభిషేకం పూజ, మహాగణపతి హోమం చేయించుకుంటున్నారు. మన సనాతన సాంప్రదాయంలో శివుడు జలంతో అభిషేకిస్తే చాలు సులభంగా సంతోషించే దేవుడు. త్రిమూర్తుల్లో లయకారకుడు శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే చాలు త్వరగా సంతృప్తి చెంది భక్తులపై ఆశీర్వాదాలను కురిపిస్తారని విశ్వాసం. మహాదేవుడి ఆరాధన కోసం చేసే అన్ని రకాల పూజల్లో రుద్రాభిషేకం చాలా పవిత్రమైనది. ఎవరి ఇంట్లో అయితే ఈ రుద్రాభిషేకం పూజ జరుపుకుంటారో వాళ్ళ ఇంట్లో విద్య, ఉద్యోగం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, దోషాలు తొలగిపోతాయి, ఇంట్లో మనశ్శాంతిగా ఉంటుంది. మా అన్నయ్య వదిన కోరుకున్న కోరిక ఆ మహాశివుడు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా మా వ్యూవర్స్, మా సబ్స్క్రైబర్స్ కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ మహాశివుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. ఇంకా అక్కడ చూస్తున్నారా, మట్టితో శివలింగాన్ని తయారు చేస్తున్నారు. దానికే అన్ని అభిషేకాలన్నీ చేస్తారంట.
ఓం నమః శివాయ మనసా నమామి.
పూజలో పాల్గొనడానికి కొంతమంది ముత్తైదులను కూడా ఇంటికి పిలిచారు, రిలేటివ్స్ని అందరినీ పిలిచారు. ఇంక చూడండి దేవుని అభిషేకాలు మీ కళ్ళతో మీరే చూడండి.
వస్పన్యాయ నమస్వాదస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చాపకల్భాయ చ నమో జఘన్యాయ చ బుద్ధ్నియాయ చ నమః శోభ్యాయ చ ప్రతిశర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కవర్దినే చ వ్యక్తకేశాయ చ నమః సహస్ర
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ.
ఏనాన్నేనాప్యాయస్వ.
రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
అన్యదా శరణం.
ఈ రుద్రాభిషేకం పూజతో పాటు ఇంట్లో గణపతి హోమాన్ని కూడా చేయించుకున్నారు. ఇంట్లో వాళ్ళకంతా పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలని.
యజ్ఞ పురుష సమితః
కళ్ళు మండిపోతున్నా. ఏట్లేదు ఇంకైతే అయిపోయింది, అయిపోయింది అక్క లేనట్టుంది.
సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ కామావైవ సోద్ధార కామానే వావరుంధే.
ఇంకా అన్నయ్య వదినకి నేను మా చెల్లి హారతి ఇస్తున్నాం.
గౌరవం లేదా?
ముందు దేవుడికి హారతి ఇచ్చి తర్వాత దేవునికి చూపించిన తర్వాత అన్నయ్య వదినకి చూపించాం.
విచిత్రం ఏమిటనుకున్నారు? మా ఇంట్లో మా వదినందరూ నాకన్నా 5 ఏళ్ళు చిన్నవాళ్ళు. చచ్చినట్టు వదిలేనే పిలవాలి.
ఇచ్చేయండి. అది చాంది పట్టుకో,
ఒక వదిన అయితే 7 సంవత్సరాలు చిన్నది, 7 ఏళ్ళు చిన్నది.
మీరే పాడాలి.
అమ్మా హారతి దేవుడికి ఇవ్వండి.
మంచి పాట మాత్రం పాడాలి.
అదే అమ్మ వాళ్ళది మాకు అసలు మంచినీళ్ళు తాగే నీళ్ళు ఇవ్వండి.
చాంది పట్టుకో నువ్వు కూడా.
మా అన్నయ్య ప్లేట్లో ఎంత కట్నం వేస్తాడా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నానండి.
మీరు ఇలా ముందుకు రండి, రెండు చేతులతో కంటికి అద్దండి మీ అన్నయ్యకి. అలాగా.
పెద్దవాళ్ళందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నారు, చిన్నపిల్లలు వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. మా కాలనీలో వినాయకుడి టెంపుల్లో సత్యసాయిబాబా భజన పెట్టుకున్నారు. అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆ పక్కనే ఐస్తో శివలింగం చేశారు. ఎంత బాగుందో చూడండి. ఇంకా అలా కొద్దిసేపు వదిన నేను కొన్ని ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని అక్కడి నుంచి వచ్చేసాం. ఈ జాగారంలో కొంత టైంని హౌసీకి కూడా కేటాయించాం. అలా ఫ్యామిలీ అంతా మా చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి కొంతసేపు హౌసీ ఆడుకొని అలా టైంని స్పెండ్ చేసాం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అందరం కలిసి మా ఫ్యామిలీ మొత్తం కలిసి బీచ్ స్నానానికి రెడీ అయిపోయాం. ఇంకా మా ఆటోలో మా గర్ల్ చూసారా, కొంతమంది బైక్స్ మీద, మిగతా అందరం ఆటోలో వెళ్తున్నాం. రోజు ఎవరి పనుల వాళ్ళు బిజీగా ఉంటారు. ఈ ఒక్కరోజు మాత్రం అందరం కలిసి బీచ్ స్నానానికి వెళ్తాం. చూసారా, ఎక్కడికక్కడే పోలీసులు మైక్లో చెప్తూనే ఉన్నారు, ముందుకు వెళ్ళొద్దు, ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి. ఇంకా మేము పసుపు కుంకుమ పువ్వులు ఒక రూపాయి కాయిన్తో ఆ గంగా తల్లికి నమస్కరించుకొని మా స్నానాన్ని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనుషులే కాకుండా వాళ్ళ వాళ్ళ పెట్స్ని కూడా తీసుకొచ్చి స్నానాలు చేయిస్తున్నారు. అలా కొంచెం సేపు స్నానాలు చేసిన తర్వాత మేమందరం కలిసి కబడ్డీ ఆడుకున్నాం. ఈ ఒక్కరోజు మాత్రం చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరం చిన్నపిల్లలం అయిపోతామండి. ఇంకా కబడ్డీ చూసారా ఎలా ఆడుతున్నామో.
ఏ బి టీం అని ఒక టీం పెట్టుకొని అందులో మా టీం బి టీం అండి ఓడిపోయింది. గెలిచిన టీంకి మేమందరం పార్టీ ఇవ్వాలి. ఏం పార్టీ అనుకుంటున్నారా? ఏం కాదండి, డ్రింక్స్ అంట. వాళ్ళకి డ్రింక్స్ కావాలంట. ఇంకా మా పిల్లలు కూడా ఫుల్గా ఆడుకుంటున్నారు. ఇంకా దగ్గరలో ఇలా శివాలయంకి వెళ్ళి శివుని దర్శించుకొని ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరాం. ఇంకా మేము గెలిచిన టీంకి డ్రింక్స్ పార్టీ ఇచ్చామండి. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు మాత్రం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.